ఇక్కడ బాగా గమనించండి, టెంపుల్లో అడుగుపెట్టిన వెంటనే స్క్రీన్ అంతా బ్లాక్ అయిపోయింది. మరి నా కెమెరా ప్రాబ్లమో లేదంటే ఆ శివయ్య పవరో నాకైతే తెలీదు. నాదైతే కొత్త కెమెరా కానీ బ్లాక్ అయిపోయింది. మ్యాక్సిమం టెంపుల్స్లో వీడియోస్ తీయనివ్వరు, కానీ మీ అందరికీ చూపించడం కోసం అయితే ఈ వీడియో చిత్రీకరించిన చూడండి.
నాగమ్మ పరిపాలించేది ఈ ప్రాంతంలో అంతా కూడా. తర్వాత బ్రహ్మనాయుడు కూడా యుద్ధానికి వెళ్లే ముందు ఈ దేవస్థానంలో నిద్ర చేసి వెళ్ళాడని ప్రతీక. అదేవిధంగా కొన్ని శతాబ్దాల కింద శ్రీనాథుడు కూడా వస్తే ఇక్కడ ఎవరు కూడా తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదంట. అమ్మ ఎప్పుడు కూడా భక్తుల కోరికలు తీరుస్తూ శివుడి రాకకై ఎదురు చూస్తూ ఉంటుందంట. అందుకని ఇక్కడున్న అమ్మవారు ఎప్పుడు కూడా కళ్ళు తెరిచి ఉంటుంది. సృష్టిలో మొట్టమొదటి ప్రేమికులు ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వర్లే. ప్రేమని పరిచయం చేశారు వాళ్ళు సృష్టికి.
చాలా మంచి మాట చెప్పినావు అన్న.
అది ప్రేమని పరిచయం చేసింది సృష్టికే పార్వతీ పరమేశ్వరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూడండి. మీకు ఒక మంచి టెంపుల్ చూపిస్తా చూడండి. శివయ్య టెంపుల్ భలే ఉంటది, సమాధుల మధ్యలో భలే ఉంటది చూడండి. ఇప్పటి ఇప్పటి టెంపుల్ కదా అది, పురాతన కాలం టెంపుల్. చూపిస్తా.
నేను పట్టుకుంటానేదమ్మా.
వైడ్ వైడ్ రకా వైడ్ చూ
ఉమ్. సుజాన్లే.
వెనక మీద పెట్టవా?
వెనకది మరి వెనక పెట్టక ముందు పెడతారా?
ఏమోలే, ముందుకు పెట్టవేమో
పంతులు గారు బిజీగా ఉన్నట్టున్నారు.
అని ఎలా తెలిసింది?
ఈ ముస్లిం సమాధులు, ఈ ముస్లిం సమాధులు, ఇటు పక్క హిందూ సమాధులు
ఓకే. రెండు ఆపోజిట్లో ఆపోజిట్లోనా?
ఆపోజిట్. ఇటు పక్క రైట్ సైడ్ ఏమో హిందువుల సమాధులు, లెఫ్ట్ సైడ్ ముస్లిం సమాధులు. ఇదే టెంపుల్ ఇష్టకామేశ్వర స్వామి టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్. అప్పుడప్పుడు పాము వస్తూ ఉంటది, చిన్న పాము. ఏదన్నా శివుడు పండగలు ఉన్నప్పుడు, ఏదన్నా పెద్ద పెద్ద పూజలు చేస్తున్నప్పుడు
కనపడుతుందా?
పాము కనపడతా ఉంటది.
అనుకోకుండా సాయికి గమ్ముని స్నానం చేసి గుడికి వెళ్దాము అన్నాడు.
అన్న ఒక్కసారి బయటికి రా. పంతులు గారు, మన అన్నగారు, అన్నగారు వస్తుంటారు బయటికి.
ఓకే, ఫోన్లో నువ్వు పెద్ద హీరో పోజు పెట్టుకో.
హీరో అచ్చని కాలు
అలాగే లేదు, ఎక్కడున్నాడు అన్నం చూడు.
తెలుసా
వీడియోలో చూడటం కానీ డైరెక్ట్గా ఎప్పుడు చూడాలి అమ్మగారిని. రండి శీఘ్రంగా ఇష్టకామ్య రండి.
అదే సంతోషం అండి పంతులు గారు. ఓకే,
వాడికి?
బాగుంది.
మనం చూడు అసలు టెంపుల్కి వచ్చిన కొబ్బరికాయ కూడా తెచ్చుకోలేదు.
ఓన్లీ మంచి మనసుతో ఏం పర్లేదు.
నేను కొబ్బరికాయ తెద్దాం అనుకున్నా, మా మర్చిపోయినా. ఆంజనేయ స్వామి
ఓకే, నీకు ధైర్యాన్ని ఇచ్చేసి డ్యాన్స్లు వేస్తా ఉండు.
ధైర్యాన్ని పోయా, సక్సెస్ని పోయా, నా యూట్యూబ్ని పైకి లేపాయా. రండి, శివ శివయ్యని చూపిస్తా. పురాతన టెంపుల్, ఇప్పటిది కాదు ఎప్పటిదో టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్. చూ చూపిస్తారండి.
ఇదేనా కింద పడుతుంది కదా, చిన్న యాక్సిడెంట్. అప్పటికి కొంచెం చేంజ్ కనిపించింది అంతే. కూర్చోండి. హిస్టారికల్ టెంపుల్ అమ్మ, ఓల్డ్ టెంపుల్.
నాలుగు మాటలు ఈ గుడి గురించి మా వాళ్ళకి చెప్తే చూస్తారు, వింటారు.
ఈ దేవస్థానం చరిత్ర చెప్పాలంటే పూర్వం కూడా
ఒకసారి మేము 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 దర్శనం చేసుకోవచ్చా?
స్వామి పాత్రలు దగ్గరికి వెళ్ళారు.
ఉమ్.
రాకేష్ మాస్టర్ గారు ముగ్గురు వచ్చేవాళ్ళు తీసుకొచ్చారు.
నందీశ్వరుడు, శివయ్య. జాగ్రత్త తల. ఓం నమః శివాయ. దీపం వెలుగుతూనే ఉంటుంది ఎప్పుడు,
ఉమ్. అనుకోకుండా వచ్చేసాము.
అమ్మమ్మ మీరు వద్దు,
ఏం పర్లేదులే.
పెద్దవాడు
పెద్ద చిన్న కాదండి, దేవుడితో అనుకుని కూడా అక్కడ పెడతాం.
ఏదైనా కానీ.
బాగుంది.
విఘ్నేశ్వరుడు. బయట నుంచి నాలుగు మాటలు దేవుడి గురించి, టెంపుల్ గురించి అంటే నాకు తెలుసు, కానీ
ఓకే,
అందరూ వినాలి.
మీ నోటితో చెప్తే అది అద్భుతంగా ఉంటుంది.
అటు చెట్టు కింద
ఇక్కడ కూర్చున్నారండి. ఎంత చల్లగా ఉంటుంది తెలుసా ఇక్కడ, మామూలుగా ఉండదు. అన్న చాలా సపోర్ట్ చేస్తాడు నాకు. నేను ఏదన్నా షూటింగ్ చేసుకోవాలన్నా ఏం
నీకు అందరూ సపోర్ట్ చేస్తారు ఒకళ్ళంటే.
కూర్చో కూర్చో అమ్మ, కింద కూర్చోగలరా?
కూర్చున్నా అన్న?
పర్లేదు పర్లేదు,
లేదంటే స్టే అవి స్టూల్స్ ఉన్నాయి.
వద్దు వద్దు.
అన్న నా కోసం చాలా చేసిండు.
పూర్వం ఒక వెయ్యి సంవత్సరాల కిందట మనకి పల్నాటి యుద్ధాలు జరిగినాయి ఈ ప్రాంతంలో.
అవును.
ఈ పల్నాటి యుద్ధాలు జరిగేటప్పుడు కూడా ముఖ్యంగా మూడు శివాలయాలు కట్టించారు. ఇష్టకామేశ్వర స్వామి దేవస్థానం, ఇప్పుడు మనం కూర్చున్న దేవస్థానం. అదేవిధంగా మన వెనక చెరువు ఉంది, వంద ఎకరాల చెరువు ఉంది. ఆ చెరువులో నీలకంఠ స్వామి ఉండేవాళ్ళు. కొంచెం అవతల పక్కన ముక్కంటేశ్వర స్వామి ఉండేవాళ్ళు. వెనక మొత్తం కూడా కోట అన్నమాట.
ఓకే.
ఇదంతా మొత్తం కూడా పల్నాటి వీరులు కట్టించిన కోట. సో ఈ కోటలో భాగమే మన శివాలయం. ఈ కోట కట్టినప్పుడు శివుడికి నిత్యం ఆరాధన చేస్తుంది నాయకురాలు నాగమ్మ. ఆ నాగమ్మ పరిపాలించేది ఈ ప్రాంతం అంతా కూడా. తర్వాత బ్రహ్మనాయుడు కూడా యుద్ధానికి వెళ్లే ముందు ఈ దేవస్థానంలో నిద్ర చేసి వెళ్ళాడని ప్రతీక. అదేవిధంగా కొన్ని శతాబ్దాల కింద శ్రీనాథుడు కూడా వస్తే ఇక్కడ ఎవరు కూడా తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదంట.
అబ్బా.
ఇవ్వని పక్షాన ఇదే దేవస్థానంలో కూర్చుని అరుగు మీద కూర్చుని ఈ ఊరికి శాపాలు పెట్టాడని శాస్త్రం చెబుతుంది. ఈ ఈ దేవస్థానం కూడా నిత్యం నాగదేవత కొలువు తీరున్న దేవస్థానం. నాయకురాలు నాగమ్మ నిత్యం వచ్చి అభిషేకాలు పూజలు చేసుకున్న తర్వాతనే యుద్ధానికి వెళ్ళి పాల్గొనేది. వెనక వెనక ఉన్న వంద ఎకరాల ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇది పల్నాడు రాజధాని అనమాట. ఈ కోటను కాస్త చెరువును చేసిందమ్మ. నీటి సమస్య ఎక్కువగా ఉందని ఆ వంద ఎకరాల కోటను కాస్త చెరువుగా మార్చేసింది.
ఓకే.
ఈ దేవస్థానం ఎప్పుడు కూడా చక్కగా పేరు ఇష్టకామేశ్వర స్వామి దేవస్థానం. భక్తులకి ఎంతో శాంతంగా ఉండి వాళ్ళ కోరికలు తీర్చడానికి వరాలు ఇవ్వడానికి స్వామి కొలువు తీరి ఉన్నాడు. ఇక్కడ అమ్మగారు లోపల ఇష్టకామేశ్వరి దేవిగా ప్రతిష్ఠింప చేయబడింది.
ఓకే.
అమ్మ ఎప్పుడు కూడా భక్తుల కోరికలు తీరుస్తూ శివుడి రాకకై ఎదురు చూస్తూ ఉంటుందంట. అందుకని ఇక్కడున్న అమ్మవారు ఎప్పుడు కూడా కళ్ళు తెరిచి ఉంటుంది. చక్కగా శివుడి రాకకై అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో ప్రాంతాల నుంచి చక్కగా ఇక్కడికి వస్తుంటారు. మహాశివరాత్రి అంగరంగ వైభవంగా చేస్తారు. మనకి కార్తీక మాసం కూడా నెల మొత్తం కూడా చక్కగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ రోజు ఊరు మొత్తానికి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దేవస్థానం ఎంతో విశేషమైనది. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు ఏది మనస్ఫూర్తిగా చెప్పుకున్నా స్వామి వరాలు తీర్చి చక్కగా వాళ్ళ కోరికలు తీరుస్తూ నిత్యం కొలువు తీరి ఉన్న స్వామి ఇష్టకామేశ్వర స్వామి. ఇక్కడున్న లింగాకారం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఎన్ని లింగాలకి మనం కంపేర్ చేసుకున్నా కూడా ఈ లింగాకారం చాలా విచిత్రంగా ఉంటుంది. అది స్వస్తి.
చాలా బాగా చెప్పారండి.
శివయ్య భక్తుడు ఆయన.
ఆ,
ఎప్పుడు ఆయన స్టేటస్ ఎప్పుడు చూసినా
అమ్మ
ఆ, సంతోషం.
శివుడే కనిపిస్తాడు అస్సలు.
అంటే
పాము కనిపిస్తుందండి, రియల్ పాము అంటారా?
ఒక్కసారి Original నాగదేవత ఉందమ్మా, Original నాగదేవత ఉంది.
ఆహా! ఆ!
అదేవిధంగా ఎప్పుడు కూడా అనుక్షణం నిత్యం కూడా నాగదేవత లోపల తిరుగుతూనే ఉంటుంది. లోపలికి పెట్టి సూక్ష్మ రూపంలో ఉంటుంది.
ఆ! ఉంటుంది.
మనకి సర్వసాధారణంగా కూడా మనకి ఒక ఫిజికల్ రూపంలో కనిపిస్తుంది, కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఇంతే ఉంటాడు ఆ నాగుడు, ఇంతే ఉంటాడు.
ఆ! అంతేగాని విడిగా కాదు. ఆ! ఆ! ఓకే.
ఫస్ట్ జీవితంలో నేను పామును చూసి భయపడకుండా ఉంటాం ఇక్కడే.
ఇక్కడ. ఆ!
ఎందుకంటే అక్కడ పాము ఉన్నా కూడా అది కొన్ని కొన్ని సర్పాలు ఏం చేస్తాయంటే అటాక్ చేస్తాయి.
ఆ! అవును.
అది అటాక్ చేయట్లా, ఊరికి ఏదో చూస్తుంది.
హ్మ్. ఆవిడ ఓ దేవత అండి ఆవిడ.
ఆ దేవతా సర్పం కాబట్టి చక్కగా చూస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
నేను చాలాసార్లు విన్నా ఇంతే ఉంటుంది పాము అని, కానీ నేను చూడలేకపోయినా, అంత అదృష్టం కలగల నాకు.
చెప్పు. హ్మ్. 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 అది అందరికి కనిపించదమ్మా. టైం రావాలి ఎవరికైనా
ఉమ్,
ఈ దేవస్థానంలో ఏ మనిషికి కూడా చావు రాదండి.
సరే. హ్మ్.
ఉమ్,
ఇక్కడ ఎవరైనా పొరపాటున ఏదైనా సీరియస్ కేసు ఇక్కడ ఉంటే చావు ఇక్కడ పోనీయడు స్వామి, బయటికైనా తరిమేస్తాడు.
పోనీ.
కానీ
ఆ!
ఉమ్, జరగదు.
ఈ ప్రాంతంలో చావు అనేది జరగదు, జరగదు.
హ్మ్.
ఉమ్,
అది అదొకటి చూశాను.
పోన్లెండి, సంతోషం.
ఉమ్,
ఎంతో సీరియస్గా ఉన్న కేసులు కూడా చాలా వరకు నయమైంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఉమ్,
స్వామి ఇక్కడి నుంచి ఏంటంటే ఏదైనా ప్రాణం పోతుందంటే కూడా ఏదైనా
హ్మ్. ఇక్కడ తీసుకొస్తారు.
ఉమ్. थोड़ा नजीक आओ.
సందర్భం వచ్చి మనిషిని బయటికి పంపిస్తాడు,
హ్మ్.
ఉమ్, करने आओ
వాకిలి బయటికి పంపిస్తాడు. కానీ వాకిలి లోపల మాత్రం
హ్మ్.
आओ.
సో ప్రాణం అనేది పోదు.
हम्म,
అన్నిటికంటే ఇంకా
మీరు కూడా స్పష్టంగా చక్కగా అర్థమయ్యేలా చెబుతున్నారు.
ऐसे सपोर्ट रख लो.
చెప్పారు.
तीनों दिखना इसे दिसन नहीं.
ఇంకా మిరాకిల్ ఏంటంటే
उसने
ఆ!
ఆ ప్రాణం ఉన్న దేవతా వృక్షం ఈ దేవస్థానంలో ఉందండి.
दिसने का पर नहीं.
పోన్లే, సంతోషం.
हम्म,
సర్పమే నాగై కూర్చొని ఉంది.
हम्म,
హ్మ్.
మనకి ఎక్కడ ఏ చెట్టుకు కూడా తోక ఉండదు, కానీ ఈ చెట్టుకు తోక ఉంటుంది ఇక్కడ మన దేవస్థానంలో.
<chuckles>
అవునా?
క్లియర్ హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను నీకు.
ఆ!
లేచాక వేప చెట్టు ఉంది కదా అక్కడ,
ఆ,
ఆ!
పుట్ట వేప చెట్టుకి, వేప చెట్టుకి ఐదు ముఖాలు ఉంటాయి,
ఆ, ఆహా,
ఆ!
ఐదు ఐదు శిరస్సుల నాగు వెనక తోక ఉంటుంది.
ఉమ్, ఉమ్,
హ్మ్.
సో స్వామి కొలువు తీరుకున్నాడు.
ఉమ్,
ఎవరికైతే సంతానాలు కలగలేదు, వివాహాలు కలగలేదు,
ఉమ్, ఉమ్,
హ్మ్.
ఆ చెట్టు అడుగున కొంచెం అష్టగంధం రాసి జరుగుతుంది.
మరి వీడికి అయిపోయేలా చూడండి మరి పెళ్ళి. హ్మ్.
ఉమ్, ఉమ్.
తను పెట్టుకున్న సంకల్పం వేరు, అందుకని ఆగాడు.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు మ్యారేజ్ చేసుకునేవాడు.
హ్మ్. వాడు చెబుతున్నాడండి, వచ్చే సంవత్సరం అంటున్నాడు. వాళ్ళ ఫ్యామిలీలో అంతా నాకు కూడా చేసేయాలనండి. ఎందుకండి, చేసుకుంటే మంచిది.
తను మనవాడు రీచ్ అయిన విధానం చూసి నాకు చాకే సిగ్గేసిందండి.
ఆ! అవును.
ఎందుకంటే తను నాకు ఫస్ట్ ఏదైనా ఇదిగో చేస్తానన్నా అని చెప్తే ఆ సంవత్సరంలో చేసి చూపించేవాడు.
హ్మ్. అవును. <chuckles> మంచోడు.
రాకేష్ మాస్టర్ గారిని కలుస్తానన్నా అన్నాడు, వాడు కలిసి చూపించాడు.
హ్మ్.
నన్ను రమ్మన్నాడు, హైదరాబాద్ రమ్మన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అన్నా నువ్వు వస్తే తీసుకెళ్తా సార్ దగ్గరికి, సార్ కొంచెం హెల్త్ బాగుంటలేదు నువ్వు రా అన్నా.
హ్మ్. హ్మ్.
లాస్ట్ మూమెంట్లో కూడా సార్ అన్నా గుర్తుంది ఒకసారి
అన్న నాకెందుకు
హ్మ్. హ్మ్.
రెండు మూడు సార్లు చెప్పాడు, రా అన్నా నువ్వు డైరెక్ట్గా వెళ్దాం కూర్చొని గంట సేపు రెండు
గుర్తులేదు?
చెప్పాడు. నాతోటి కూడా చెప్పాడు.
గంటలు మాట్లాడిస్తాను.
ఆ! మంచి మీరు కూడా చక్కగా అర్థమయ్యేలా చెప్పారు.
మిమ్మల్ని వీడియోస్లో చూసేవాడిని బాగా, ఆ ట్రో వీడియోస్ ఆ వీడియోస్ ట్రోల్స్ చూశాను.
<chuckles> ఆ! ఒక ఏడెనిమిది నెలల నుంచి మాత్రం చాలా ఇదిగా ఉన్నారండి ఇప్పుడు. బాగా ఫాస్ట్‌గా ఉన్నారండి యూట్యూబ్‌లో.
ఉమ్, ఉమ్,
హ్మ్.
నాకు ఊరికి వచ్చిన నిన్న, మేము సీతానగరం పోయినాం.
ఉమ్,
సీతానగరం పోయి అక్కడ పని చూసుకొని, ఇక్కడ బండి ఉంది నాది, బండి తీసుకొని పోదామని వచ్చా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఉమ్, ఉమ్, ఓకే.
రాగానే రాత్రి వెళ్ళిపోదాం అనుకున్నాం, మళ్ళీ ఎందుకో ఉండాలనిపించింది, కొంచెం అలసటగా ఉండి ఉండాలనిపించింది.
ఉమ్,
ఉన్నా.
ఉమ్,
పొద్దున్నే లేవగానే నాకు గుర్తొచ్చినావు నువ్వు. అబ్బా అన్న దగ్గరకు పోదాం అనిపించింది నాకు.
<chuckles>
ఉమ్.
ఈ టెంపుల్లో దర్శనం చేసుకుంటే మ- నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి జరిగింది.
అవును.
నేను ఫస్ట్ పాట నా లైఫ్లో ఫస్ట్ పాట ఈ టెంపుల్లోనే తీసా.
పోనీలే, నేను బానే వచ్చానంట.
ఏం లేదండి, మనసే వెళ్ళి చక్కగా ఆయనకి మనస్ఫూర్తిగా చెప్పుకొని వెళ్ళండి, మళ్ళీ రప్పిస్తాడు, ఆయన పిలిపిస్తాడు.
హ్మ్. అంతే. హ్మ్. ఓకే. ఓకే అండి.
అయ్యో ఇలా జరిగింది, ఇక్కడికి వెళ్ళొచ్చినాక మంచి జరిగింది నాకు, ఆ స్వామి నాకు వరం ఇచ్చాడని చెప్పి ఖచ్చితంగా నూటికి నూరు పాలు జరుగుతుంది.
ఓకే. ఆ!
ఇక్కడ చాలా మంది సినీ యాక్టర్స్ వచ్చి వెళ్ళారు.
ఓకే.
నేను నేను సినిమా సినిమాల్లోకి వెళ్ళాలి, సినిమాలు తీయాలి అన్న కోరిక ఉండేది.
ఓకే తల్లి. తల్లి. హ్మ్.
ఆ అన్న కూడా నాకు పరిచయం లేడు. ఈ టెంపుల్లో అసలు ఎవరు పూజారి ఎవరు కూడా నాకు తెలియదు.
హ్మ్.
వీళ్ళ తమ్ముడు నా స్నేహితుడు ఫస్ట్ జానీ.
నాకు ఫస్ట్ గేట్లు తాళాలు వేస్తుండేవి, ఎవ్వరికి తెలియకుండా టెంపుల్లోకి వచ్చా పర్మిషన్ లేకుండా వచ్చి సాంగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎన్ని వీడియోస్ తీసినా అంత వ్యూస్ రాలేదు.
హ్మ్.
ఈ టెంపుల్లో తీసిన పాట బాగా వైరల్ అయింది.
అవును.
మా ఏరియాలో అందరు నన్ను పొగిడారు, అబ్బో బాగా తీసారా బాగా తీసారా అని.
హ్మ్.
బాగా కుదిరింది అది. అప్పుడు నాకు డైరెక్షన్ తెలియదు, ఏం తెలియదు, వచ్చేసింది.
అవును. బావుంది. పిచ్చోడు బానే ఏసాడు. డాన్స్ కూడా బా ఏసాడు. హ్మ్.
అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ ఆ దేవుడు ఆయన్ని పరిచయం చేసిండు.
హ్మ్.
ఆ పరిచయం అయిన తర్వాత ఇక అన్న
హ్మ్.
మాస్టర్ గారితో మాట్లాడడం బాగుండేది,
సపోర్ట్ చేస్తూ వచ్చిండు.
హ్మ్.
ఎందుకంటే సారు అంత ఫ్రాంక్లీగా ఉండేవాడు అసలు అంతా.
బా మాట్లాడతారు. అవును. అవును.
తర్వాత
లాస్ట్ మూమెంట్‌లోనే మారి ఎళ్ళిపోయాడు.
ఎంత వయసు ఎంత ఉంటుంది మాస్టర్ గారికి?
ఫస్ట్ నా దగ్గరకు నేను నేను ఆయన దగ్గరికెళ్ళినప్పుడే ఇంచుమించు ఒకటి రెండు తక్కువ అరవై అండి ఆయనకి.
ఆహా, ఓకే, అరవై ఉన్నాయి.
ఆ! ముసలైనా, పెద్దయినా పంచెకట్టు ఇది.
తీన తీస్తే హేస్మే
తర్వాత నేనొచ్చాక నా డ్రెస్సులేయటం మొదలెట్టారాయన. నా షార్ట్‌లేయటం మొదలెట్టారు. ఇంక నేను జ్యూసులు ఇవ్వటంతోటి, వేడి నీళ్ళు ఇవ్వటంతోటి, ఫుడ్ పెట్టడంతోటి, చికెన్‌లు, మటన్‌లు అన్నీ పెట్టడంతోటి టాపు.
మీరు కొంతవరకు చాలా వరకు నయం చేశారు, నేను చూసా.
ఆ! మొత్తం అంతా నా దగ్గరకొచ్చాకనే మనిషి మారిపోయాడాయన.
మీరు అసలు యూట్యూబ్లో మీరు కనబడుతుండేవాళ్ళు ఇద్దరు, ఆ సారు మీ ఇద్దరు కనిపిస్తుండేవాళ్ళు.
<chuckles> అవును. అవును. ఇద్దరు షార్ట్‌లేసుకొని వెళ్ళిపోయేవాళ్ళమండి. అందరూ అనేవారు పార్వతీ పరమేశ్వరులా ఉన్నారు ఇద్దరు అనేవారు.
అసలా
లాస్ట్‌న ఒక విషపు జంతువు వచ్చాడండి. వాడు తీసుకెళ్ళిపోయి నాశనం చేసేసాడు. హ్మ్.
మన జీవితంలో అంతే జరుగుతూ ఉంటాయి.
అలా నైవేద్యం లోపలే ఉంటుంది, తీసుకో. సంచి అని నైవేద్యం లోపలే ఉంటుంది.
హ్మ్. అనుకోకుండా నేను కొంచెం నూనె అది రాసేసుకొని పడుకున్నానండి. లేదు ఇలాగా వెళ్దాం రా అన్నాడు. గబగబా తల స్నానం చేసేసండి అప్పుడొచ్చాను. బావుందండి ప్రశాంతంగా.
చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా.
చాలా ప్రశాంతంగా.
సాయంత్రం పూట కూడా ఒక ఫైవ్ థర్టీ దగ్గర నుంచి ప్రదోషకాలంలో ఇక్కడికి వస్తే జన్మధన్యమే.
ఆ! ఆ!
కూర్చొని పంచాక్షరి చేసిన, ధ్యానం చేసిన ఎంతో బాగుంటుంది.
అవును. అవును. అవును.
సాజిద్ మొబైల్ ఇది, అదే మా ముగ్గుని ఫోటోది, ముగ్గుని ఫోటో తీసి నాకు పంపి సాజిద్ పంపిస్తాడు.
హ్మ్.
వచ్చిద్దిలే ఫోటో ఆటోమేటిక్ వీడియోలో నుంచి.
అహా! పచ్చంగా తియ్యి. వీడియో అయిపోయాక. వీడియో అయ్యాక తియ్యి. మాట్లాడటం అయిపోయాక.
దిగుదాం
సెలబ్రిటీ అమ్మగారు వచ్చినప్పుడు మేము చెప్పుకుంటాం నలుగురికి, రాకేష్ మాస్టర్ గారు అలా మిస్సెస్ వచ్చారు.
ఆ! అది. <laughs> హ్మ్.
దిగుదాం మనం చివరిలో ముగ్గురం దిగుదాం.
ఆ!
ఇంకా అన్న తిన్నావా?
చాలా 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 బావుందండి.
వెళ్ళాలమ్మా.
ఆయన చెప్పటం కూడా నాకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది.
శివయ్య గురించి నాలుగు మాటలు చెప్పన్నా, మా వాళ్ళందరూ హ్యాపీ అవుతారు సబ్స్క్రైబర్లు.
నా మనసు కూడా మంచిగా అనిపించింది. హ్మ్.
<laughs>
ఆయన గురించి నువ్వు కాశీ విశ్వనాథుడి గురించి అవన్నీ పెడతా ఉంటావు, నువ్వు స్టేటస్లు అవన్నీ చూసి నేను కాశీకి పోయినా.
ఆ! హ్మ్.
కాశీలో వచ్చావు కదా.
ఉమ్, కాశీకి పోయొచ్చా నేను.
హ్మ్.
నేను అదే అరుణాచలం గురించి కూడా స్టేటస్ పెట్టగానే చాలా మంది అరుణాచలం పోయి వచ్చారు.
ఒక సంవత్సరం అయింది పోయొచ్చి. ఉమ్,
నిజంగా ఎంత వైభవం ఉంటుందా అని.
హ్మ్.
ఉమ్. నేను కాశీకి పోయొచ్చా, పోయి అక్కడ దర్శనం.
మెయిన్ ముఖ్యంగా మనకి శివ అంటేనే సక్సెస్ అనమాట.
ఉమ్,
హ్మ్.
శివ అంటే ఎవ్రీథింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
శివం శవం రెండు ఒకటే. సో శివుడిని నమ్ముకున్న, శివుడికి నిత్య ఆరాధన చేసిన మృత్యు అనేది ఆటోమేటిక్గా దూరంగా వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆహా!
ఒకటి అసలు స్నానం చేసి దీపారాధన చేసినా చేయకపోయినా మనసులో శివ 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 అనుకుంటే కనుక నవగ్రహాలు
డైలీ స్నానం చేసి దీపాలు చేయాలట? హ్మ్. హ్మ్. శివ శివ. మా మనవరాలు పేరు కూడా శివ పెట్టుకున్నారు.
ఉమ్,
గ్రహస్థితి ఏదైతే ఉంటుందో
ఉమ్,
హ్మ్.
అదంతా కూడా కంట్రోల్లో ఉంటుంది.
ఉమ్,
హ్మ్.
శివుడు అంటే అంత ప్రత్యేకం.
ఉమ్,
హ్మ్.
శివుడు శివ అంటే ఎవ్రీథింగ్. ఈ సృష్టి లోకాలు అన్నింటిలో కూడా మూలం ఆ పార్వతీ పరమేశ్వరి మూలమైనా సరే వాళ్ళిద్దరు కూడా ఆదింద పొదులుగా వెలిగి చక్కగా, సో ఎక్కడికి వెళ్ళినా ఎలా చేసినా ఏది చేసినా పద్దెనిమిది శక్తిపీఠాలు అమ్మవారే, మరి పన్నెండు జ్యోతిర్లింగాలు అయ్యవారే.
ఉమ్, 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 ఉమ్,
సో వాళ్ళకి ప్రపంచానికి మొట్టమొదటి ప్రేమికులు వాళ్ళే వాస్తవంగా.
హ్మ్.
ఉమ్.
సృష్టిలో మొట్టమొదటి ప్రేమికులు ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వర్లే.
అవును.
ప్రేమని పరిచయం చేశారు వాళ్ళు సృష్టికి.
అబ్బా, చాలా మంచి మాట చెప్పినావు అన్న.
అది ప్రేమని పరిచయం చేసింది సృష్టికే పార్వతీ పరమేశ్వర్లు.
ఉమ్,
హ్మ్.
ఉమ్.
అది చాలామంది పెద్దలు వాళ్ళకి తెలుసు, కొంతమందికి
ప్రేమ గురించి చాలా బాగా చెప్పినావు.
హ్మ్.
తెలియదు.
ఉమ్,
హ్మ్.
ప్రేమను పరిచయం చేసిందే వాళ్ళు.
తెలీదండి. చాలా మందికి తెలీదు.
అది
ఉమ్,
హ్మ్.
ఆ ప్రేమలో వాదించుకుంది వాళ్ళే,
ఉమ్.
హ్మ్.
గొడవ పడింది వాళ్ళే, అది చిన్న కలిసింది వాళ్ళే.
హ్మ్. కలిసింది వాళ్ళే. హ్మ్.
సృష్టికి ప్రతిదీ నేర్పించారు వాళ్ళు అమ్మా నాన్నగా.
హ్మ్.
అబ్బా, ఆ చెప్తుంటే ఆ ఫీలింగ్ అనిపిస్తుంది అలా.
మొట్టమొదటి మొట్టమొదటి పూజ చేసుకోవడానికి వ్యక్తినిచ్చింది కూడా వాళ్ళు వినాయకుడిని.
హుహు. హ్మ్.
అబ్బా.
ఆయన పూజ చేయకుండా ముందుకు వెళ్ళలేం.
హ్మ్.
అది ఏ నాగదోషాలకు కానీ వివాహ దోషాలకి ఇచ్చింది కూడా
ఉమ్,
హ్మ్.
వాళ్ళే, కుమారస్వామిని కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో.
హ్మ్.
ఉమ్,
సో వాళ్ళిద్దరు మొత్తం సృష్టినే ఏలారు, అంతా
హ్మ్. అలాగే మా
ఉమ్,
సృష్టే వాళ్ళే అంతే.
సాహిత్యకి కూడా మంచి పెళ్ళాం రావాలని దీవించండి.
ఉమ్.
అది
అని చెప్పాడు. నా జ నా జీవిత చరిత్ర అంతా చెప్పేశాడు.
హ్మ్.
కాకపోతే ఫస్ట్ సక్సెస్ అవ్వని చెప్తాడు నాకు.
అది
హ్మ్. పోన్లే.
ఉమ్,
మృత్యుంజయుడు, మృత్యువునే జయించినోడు.
హ్మ్.
ఉమ్, ఉమ్,
అది నాకు సృష్టి వద్దని ఏ వద్దు, నాకు
ఉమ్,
హ్మ్.
సకలం వద్దు,
ఉమ్,
హ్మ్.
నేను శాంతంగానే కూర్చుంటాను. ధ్యానాన్ని నేర్పించింది ఆయనే, సంస్కృతాన్ని నేర్పించింది ఆయనే, నాట్యాన్ని నేర్పించింది కూడా ఆయనే,
ఉమ్,
హ్మ్.
ఉమ్,
సంగీతాన్ని నేర్పించింది కూడా పరమేశ్వరుడే. ఇది లేదు, అది కాదు, ఇది కాదు, అన్నీ సర్వం పరమేశ్వరుడే.
ఉమ్,
అది వాళ్ళిద్దరూ ఒకటే, నారాయణుడు ఒకటే, పరమేశ్వరుడు.
ఉమ్,
బాబా బామర్దులకి అంతే వాళ్ళిద్దరు.
హ్మ్.
ఉమ్,
అది సృష్టికి మూలం ప్రతి ఒక్కడు కూడా పార్వతీ పరమేశ్వరుల నుంచే ప్రతిదీ కూడా. మనం ఏ పురాణానికి వెళ్ళినా ఏ శాస్త్రానికి వెళ్ళినా సరే
ఉమ్, ఉమ్.
హ్మ్.
వాళ్ళిద్దరు లేకుండా ఆ శాస్త్రం జరగదు, ఆ పురాణం ముందుకెళ్ళదు.
హ్మ్.
అబ్బా!
అంత పర్ఫెక్ట్గా ఉంది పురాణం.
ఉమ్, ఉమ్,
అది రెండే రెండు కారణాలు అక్కడే మనకు అర్థమైపోతుంది కదా.
ఉమ్,
ఏది చేయాలన్నా సరే మొట్టమొదటి పూజ
ఉమ్,
అయి మీరంటారు.
అతన్ని ఆయన్నే ఇచ్చారు సృష్టికి.
హ్మ్.
ఉమ్, ఉమ్,
అమ్మ ఎలా ఇచ్చారు? ఆయన చక్కగా ప్రకృతి స్వరూపంగా మట్టితో తయారు చేసుకుని ప్రాణం పోసింది అమ్మ పార్వతీదేవి,
అవును. హ్మ్.
ఉమ్, ఉమ్,
ప్రాణం పోసింది. అది అట్లా ప్రతిదీ కూడా అసలు పరమే వాళ్ళ చరిత్ర ప్రతిదీ శివపురాణంలో చాలా చక్కగా ఉంటుంది. ఇంకా చక్కగా శివపురాణం విన్నా కానీ, శివలీల గురించి తెలుసుకున్నా కానీ, శివుడిని ఆరాధించినా కానీ అంతా మంచి జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఒక యుగం యుగం గడపడానికి జస్ట్ ఒక్క మొక్కతోటి ఆంజనేయ స్వామిని పుట్టించాడు.
అబ్బా!
అవును.
అది అది ఆ, శివనే.
ఉమ్. ఆంజనేయ స్వామి పుట్టించింది శివయనా? మ్మ్.
అది మనకి ఆంజనేయ స్వామి తండ్రి కేసరి, తల్లి అంజనాదేవి.
మ్మ్. మ్మ్.
అంజనాదేవి గర్భానికి ఏనిస్తాడు శి- శివుడు ఇస్తాడు, ఒక్క డ్రాప్ ఇస్తాడు. ఇచ్చేసి సృష్టికి వాళ్ళకి ఏంటంటే ఇంకా మనకి త్రేతాయుగం మొత్తం కూడా ఆయన అనమాట. ఇద్దరు ఏదో ఒక రూపంలో వస్తారు. రా నారాయణుడు మనకి త్రేతాయుగంలో రాముల వారేమో నారాయణ అంశం, ఆంజనేయ స్వామి శివుడు అంశం.
మ్మ్. ఓకే.
ద్వాపర యుగంలో కృష్ణుడు నారాయణ అంశం, అర్జునుడు శివ శివ అంశం అనమాట. శివభక్తుడు అర్జునుడు.
మ్మ్.
అట్లా ప్రతి యుగంలో కూడా వాళ్ళిద్దరూ ఏదో ఒక రూపేణ, సో తండ్రి కొడుకు గాను, బావ బామర్దులు గాను, లేకపోతే భక్తులు గాను ఏదో రకంగా వచ్చి సృష్టిని నడిపిస్తుంటారు అనమాట.
మ్మ్. మ్మ్. సూపర్ చెప్పినావు అన్న.
చాలా బాగా చెప్పారు.
బాగా చెప్పినావు.
చాలా సంతోషం.
సూపర్ కేక.
మీరు ఆయు ఆరోగ్యాలతో వందేళ్ళు హ్యాపీగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.